హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, 8th pay commission పోస్టల్లో పనిచేస్తున్న gds వాళ్ళకి వర్తిస్తుందా లేదా ఒకసారి వీడియో చేయండి సార్ అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. సో అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే సుటీగా ఏంటి అంటే, 8th pay commission ప్రస్తుతానికి పోస్టల్లో పనిచేస్తున్న gds వాళ్ళకి వర్తించడం లేదు, అంటే ఎలిజిబిలిటీ లేదు, నో డౌట్ అండి అందులో. కాకపోతే పాయింట్ ఏంది అని అంటే, జూలై 22వ తేదీన రాజ్యసభ పార్లమెంటుకి ఒక సమాధానం చెప్తున్నప్పుడు ఏం చెప్పింది అని అంటే, ఎవరెవరికి జీతాలు పెంచాలి అని చెప్పి NCJCM అనేది ఒకటి ఉంటుందండి. దానికి హెడ్గా శివగోపాల్ మిశ్రా గారు ఉన్నారు. ఈ శివగోపాల్ మిశ్రా గారు ఒక ఆన్సర్ చెప్తూ TOR అన్నారు. నేను గతంలో TOR అంటే ఏంటి అనేది చాలా స్పష్టంగా వీడియో చేయడం జరిగింది సార్. అంటే టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్ అంటారు అనమాట. ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఎవరెవరికి జీతాలు పెరగాలి అనే దాని గురించి ఒక 10 పాయింట్లు ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులని, మిలిటరీ ఉద్యోగులని చెప్పి, తర్వాత రెగ్యులేటరీ కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న రెగ్యులేటరీ బాడీస్ అని చెప్పి, తర్వాత సుప్రీంకోర్టులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అని చెప్పి, అలా చెప్తూ ఫోర్త్ పాయింట్లో ఒకటి మెన్షన్ చేశాడు అనమాట. పర్సనల్ కాల్డ్ పోస్టల్ gds అని చెప్పి మెన్షన్ చేస్తూ వాళ్ళకు కూడా జీతాలు పెరగాలి అని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ పాయింట్ ఏంది అని అంటే, వాళ్ళకి జీతాలు పెరగాలి అని చెప్పడం ఒక ఎత్తు, అలా కాకుండా 8th pay కమిషన్లో ఇంక్లూడ్ చేయాలనేది ఒక ఎత్తు అనమాట. సో జీతాలు పెరగాలి అనే దాని గురించి మనం గమనిస్తే, ఫస్ట్ గతంలో 2016లో కూడా 7th pay commission అప్పుడు మమ్మల్ని 8th pay కమిషన్లో ఇంక్లూడ్ చేయండి అని చెప్పి చాలా క్లియర్గా పోస్టల్ gds వాళ్ళు అజిటేట్ చేయడం జరిగింది దేశవ్యాప్తంగా. ఇది నిజం. ఆ టైంలో కమలేష్ సింగ్ అనే అతను కమిటీ వేశారనమాట. ఆ కమిటీ వేసిన తర్వాత జీతాలు చాలా కూలంకషంగా ప్రతి ఒక్కటి డిస్కస్ చేసి చర్చించిన తర్వాత జీతాలు పెంచడం జరిగింది. 7th pay కమిషన్లో కూడా జీతాలు పెంచడం జరిగింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంది అని అంటే, 8th pay కమిషన్లోకి ఇంక్లూడ్ చేస్తారా చెయ్యరా అనే దాన్ని పక్కన పెడితే, 8th pay commission తర్వాత లేదా ఒక 1 మంత్ ముందుగానే జీతాలు పెరగటం మాత్రం కంపల్సరీ, అది మ్యాండేటరీ, ఇమినెంట్, నో డౌట్ అందులో. 8th pay commission టైంలో ఖచ్చితంగా పోస్టల్ gds వాళ్ళకు కూడా జీతాలు పెరుగుతాయి. కాకపోతే ఏంటంటే, 8th pay కమిషన్లోకి ఇంక్లూడ్ చేశారనుకోండి, ఇంకొంచెం ఒక 4-5 వేలు, ఒక 5-6 వేలు జీతం ఇంకా ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు కూడా ఖచ్చితంగా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్సెస్లో జీతాలు పెరగాలని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా జీతం పెరుగుతుంది, నో డౌట్ అందులో. అయితే ఎంత జీతం పెరుగుతుంది అని అంటే, మీరు చూడండి, ప్రస్తుతానికి మనకు తెలిసి బీపీఎంకి 12,000 అండి బేసిక్, అలాగే ఏబీపీఎంకి 11,000, తర్వాత డాక్ సేవక్ వాళ్ళకి 11,000 అట్లా ఉంది కదా. అది ఇప్పుడు డిఏ 55% అలా ఉన్న నేపథ్యంలో, సో 12,000 బేసిక్కి ఒక 6,000 బేసిక్ కలిపింది అనుకోండి, ఒక 18,000 బేసిక్ అట్లా అవుతుందండి. మిగతా ఇక టీఏలు ఇవన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గరగా 22,000 నుంచి 26,000 మధ్య జీతం gds వాళ్ళకి ఉండే అవకాశం ఉంది. ఇది మాత్రం కంపల్సరీ అండి. ప్రతి ఒక్కరికి 22,000 నుంచి 26,000 వరకు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఇది నో డౌట్ అండి ఖచ్చితంగా. అయితే ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో మొట్టమొదటిసారిగా gds వాళ్ళ గురించి ప్రస్తావించడం జరిగింది. సో gds వాళ్ళ గురించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ప్రస్తావించిన నేపథ్యంలో gds వాళ్ళు ఇది మొదటి విజయంగా భావించవచ్చు, నో డౌట్ అందులో. ఇది ఖచ్చితంగా మొదటి విజయంగా భావించవచ్చు. అయితే ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ విడుదలైన తర్వాత, అందులో ఉన్న తర్వాత gds ఉద్యోగులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీరు ఇంకా అజిటేట్ చేసి మమ్మల్ని 8th pay కమిషన్లో చేర్చండి, 8th pay కమిషన్లో ఉంచండి అని మాత్రం ఖచ్చితంగా మీరు అడగాలి. అజిటేట్ చేయకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందండి. ఖచ్చితంగా అజిటేట్ చేయండి. ఆ తర్వాత ఫైనల్ పాయింట్ ఏంది అని అంటే, ఇప్పుడు జీతం ఎంత పెరుగుతుందన్న దాని గురించి మీరు గమనించినట్లయితే, ఎందుకు ఖచ్చితంగా మీకు 22,000 నుంచి 26,000 పెరుగుతుందని చెప్తున్నానంటే, ఫోర్త్ పే కమిషన్ తీసుకున్నాం అనుకోండి, ఫోర్త్ పే కమిషన్లో జీతం 150% పెరిగింది. ఫిఫ్త్ పే కమిషన్లో 200% పెరిగింది. అలాగే సిక్స్త్ పే కమిషన్లో 130% జీతం పెరిగింది. సెవెంత్ పే కమిషన్లో 200% పెరిగింది. సో ఈ నేపథ్యంలో 200% అయింది. సో ఈ నేపథ్యంలో 8th pay commission కూడా ప్రస్తుతానికి 18,000 అట్లా వస్తుంది కాబట్టి దగ్గర దగ్గరగా 22,000 నుంచి 26,000 వరకు జీతం పెరిగే అవకాశం ఉంది. నో డౌట్ అండి అందులో. Thank you అండి. Thank you very much.